Beautiful saree అండి. చినియా పట్టులో కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది అనమాట. మనం పెట్టే నార్మల్ చినియాస్ కన్నా కూడా కొంచెం క్వాలిటీ అనేది హయ్యర్ క్వాలిటీ వస్తుంది. So I'll show you the complete look of the saree అండి. చాలా చాలా లైట్ వెయిట్ వచ్చినాయి అనమాట శారీస్ అయితే. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది. బాడీ ఆఫ్ the sari అంతా కూడా చెక్స్, చెక్స్ లోపల గోల్డ్ కలర్ ఒక లైన్ బుటీస్ తీసుకున్నారు, ఒక లైన్ అంతా కూడా సిల్వర్ కలర్ బుటీస్ ఇచ్చారు. And you can see the combination baby pink కలర్తో పేరప్ చేశారండి. ఆరెంజ్ విత్ బేబీ పింక్ అనమాట. స్మాల్ బార్డర్, కడీ బార్డర్ ఉంటుంది. కింద వచ్చేసి రా మ్యాంగోలో బంచెస్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. సో రిచ్ పళ్ళు అండ్ కంప్లీట్గా కూడా టిష్యూ పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి బుటీస్తో ఇచ్చేసారండి. Baby pink colour blouse with nice butis వస్తుంది. హ్యాండ్స్కి అయితే బార్డర్స్ ఏమీ ఇవ్వలేదు. So this the complete look of the saree and grabs. Combination అయితే చాలా బాగుంది. ప్రీమియం చినాన్ వస్తుందండి. మనం నార్మల్గా పెట్టే చినాన్ ఫ్యాబ్రిక్ కాదు, చినియా ఫ్యాబ్రిక్ కాదు, మంచి చినియా ఉంటుంది అనమాట. ప్రీమియం వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా చాలా బాగా ఇచ్చారండి. You can see this colour, very very rare colour combination. Saree అంతా కూడా డార్క్ చాక్లెట్ బ్రౌన్ కలర్ ఉంటుంది. బార్డర్లో kind of snuff colour, light snuff లాగా ఇచ్చేసారు విత్ రిచ్ పళ్ళు. పళ్ళు అంతా కూడా మనకి గోల్డ్ కలర్తో హైలైట్ చేసి విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ అండి. లిటరల్లీ మీరు బయటికి వెళ్ళినా కూడా ఈ కలర్ టాజిల్స్ దొరకడం ఎంత కష్టమో అనమాట. చక్కగా హ్యాండ్ మేడ్ టాజిల్స్ ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా బ్యూటిఫుల్ షేడ్ అండి. So you can see the saree combo. అన్ని కూడా two pieces to three pieces అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. గ్రాబ్స్.